Vrushaba Rasi వారికి ఈ వారం సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటే ప్రమోషన్స్ కానీ కొత్త ఉద్యోగం కానీ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. అందరితో కలిసి సరదాగా గడుపుతారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. మంచి లాభాలు ఉంటాయని చెప్పచ్చు. అలాగే స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తలు వహించాలి. వాహన కొనుగోలు ఉండే అవకాశం గోచరిస్తుంది. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. బంధువులతో కలిసి చాలా ఆనందంగా గడుపుతారు ఈ వారం. ఏది ఏమైనప్పటికీ ఈ వారం వీరికి అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఇక విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్న ఎడ్యుకేషన్ విషయంలో అశ్రద్ధ వహిస్తారు. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి, సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వారికి, అలాగే ఇతరత ఎంసెట్ వీళ్ళు ప్రిపేర్ అవుతున్న వారికి కాస్త జాగ్రత్త వహించాలి. కష్టఫలి అన్నారు పెద్దలు. కష్టానికి తగిన ప్రతిఫలం లభించడం కోసం ఎంతో వీరు శ్రమించాలి. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, మేధా దక్షిణామూర్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం అనుకూలమైన ఫలితాలు గోచరిస్తుంది. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. భాగస్వామితో వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. బ్యాంకింగ్ సెక్టర్స్, లాయర్లకి, డాక్టర్స్కి, సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తుంది. ధనాన్ని అధికంగా ఖర్చు పెట్టకుండా ఉండడం చెప్పదగినది. వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా చేయడం చెప్పదగినది. బెట్టింగ్స్కి, స్టాక్ మార్కెట్స్కి దూరంగా ఉండాలి. అందరికీ కాదు, కొంతమందికి మటుకే. బెట్టింగ్ వ్యవహారాల మటుకి అందరూ దూరంగా ఉండడం చెప్పదగినది. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. క్రెడిట్ కార్డు విషయంలో కావచ్చు, లోన్ల విషయంలో కావచ్చు, ఆచితూచి వ్యవహరించండి. ధనాన్ని అప్పు చేయవలసిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. అవసరమైతే తప్ప లోన్స్కి వెళ్లకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం నాగసింధూరం ధరించడం, ఓం నమః శివాయతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. అయితే వచ్చిన సంబంధం చేదాకా వచ్చి చేజారిపోతుంది కూడా. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, మీ మీద దుష్ప్రచారాలు చేసి సంబంధాన్ని చెడగొట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని మీరే క్షుణ్ణంగా పరిశీలించుకుని ముందుకెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి. అలాగే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించడం చెప్పదగిన సూచన.
ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.